హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, అదేంటంటే బీరకాయ తొక్కతో పచ్చడి అనమాట. అది ఎలా చేస్తామనేది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ముందుగా ఇవైతే బీరకాయలు మనం చక్కగా ఇలా గీసుకోవాలి. చూడండి, ఈ తొక్కలతోనే పచ్చడి అనమాట. ఫ్రెండ్స్, మేమైతే బీరకాయల్ని చక్కగా గీసాము. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే మీకు తెలుసు, కూర వండుకుంటాం. కానీ ఈ తొక్కలతో మేము చక్కగా పచ్చడి చేస్తాం. ఆ పచ్చడి ఎలా చేస్తాం అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా అలా చూస్తున్నాం ఫ్రెండ్స్. చాలా చక్కగా చేస్తాం, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. చాలామంది నాకు తెలుసు, కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కామెంట్ చేయండి. కానీ ఫ్రెండ్స్ చూడండి, ఇలా చక్కగా కడుక్కోవాలి. మేమైతే శుభ్రంగా కడుక్కుంటున్నాం, ఎందుకంటే అక్కడ మట్టి గట్ట ఉందనుకోండి, తినేటువంటి పచ్చడి కొద్దిగా మనకు ఇబ్బందిగా ఉంటుంది అంతే. రాయిలు తగులుతాయి, ఇసుక ఇసుక అవుతాయి, తినలేమన్నమాట. ఓకే, మనం ఇలాగ ఫ్రీగా చక్కగా కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే పచ్చడి చేయడానికి కోసం ఈ బీరకాయ తొక్క శుభ్రం కడుక్కుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలాగా చిన్నగా కోసుకోవాలి. చూడండి, ఇవి చిన్నగా ఇలాగ కోసుకోండి. నేనైతే చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను, ఇలాగా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. శుభ్రంగా చిన్న ముక్కలుగా కట్ చేశాను. నేనైతే బీరకాయ తొక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇవి చక్కగా మనం ఇవి వేపాలి. వేపిన తర్వాత మిక్సీలో వేయాలి. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం బీరకాయ తొక్క పచ్చడి చేయాలంటే చూడండి, కొద్దిగా ఆయిల్ వేసి ఆ ఆయిల్లో వేరుశనక్కాయలు, తర్వాత అల్లం, వెల్లుల్లి, చూడండి ఫ్రెండ్స్, వేరుశనగలు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఈ బీరకాయ తొక్కని మనం శుభ్రంగా వేపుకోవాలి బాగా. అయితే పచ్చడి బాగుంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ లేకపోతే మనకి టేస్ట్ అనేది పూర్తిగా రాదు. అది మీ అందరికీ తెలిసిన విషయమే, పచ్చడైనా కూర అయినా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, కొద్దిగా చింతపండు వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే పూర్తిగా స్వీట్ ఎక్కువ అయిపోద్ది కాబట్టి కొద్దిగా పులుపు తగిలితే బాగుంటుంది అనమాట. అలా చూడండి ఫ్రెండ్స్.
ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్, చాలా చక్కగా వేపుకోవాలి. అయితే పచ్చడి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా ఇలా బీరకాయ తొక్కతో పచ్చడి చేసుకుంటే కామెంట్ చేయండి, చేయకపోయినా కామెంట్ చేయండి. మీరు ఒకసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మనం ఎందుకు పారేయాలి చెప్పండి? బీరకాయ కూర వండుకుంటాం, ఆ తొక్కను ఎందుకు పారేయాలి? ఇలాగ పచ్చడి చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే లైట్గా అవి వేపుకున్నాము. తర్వాత చల్లారే వరకు అలా ఉంచాలి. చల్లారిన తర్వాతనే మనం మిక్సీలో పెట్టాలి, లేదంటే మిక్సీ పాడవుతుంది. కాబట్టి ఒక క్షణం ఫ్యాన్ కింద అది చల్లబడేటట్టు చూసుకోవాలి. ఇలా మిక్సీలో పెట్టుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, తగినంత వాటర్ కూడా వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా మెత్తబడిపోయిందో? నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ చూసారా చక్కగా మెత్తబడిపోయింది. ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలంటే లైట్గా కొద్దిగా పోపు పెట్టుకుంటే చాలా ఇంకా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం కొద్దిగా పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నిజంగా ఇలా తయారు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ జ్వరంతో ఉన్నటువంటి వాళ్ళకైతే నోరు బాగోదు తినడానికి, ఆహారం ఏది తిన్నా కొద్దిగా చేదుగా అనిపిస్తుంది. ఇలాంటి పచ్చడి తయారు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. జ్వరం తగ్గిన తర్వాత మనకి ఏవి తినాలనిపించదు. ఇలా పోపు పెట్టడానికి మేమైతే కొద్దిగా మినప్పప్పు వేసాం. ఏమేమి ఉండాలో మీకు తెలుసు కాబట్టి లైట్గా పోపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. మేము కరివేపాకు వేసాం, తర్వాత మినప్పప్పు వేసాం. ఫ్రెండ్స్ పోపు అయితే వేగిపోయింది. ఆ వేగిపోయినటువంటి పోపులో చూసారా బీరకాయ తొక్క పచ్చడి తయారు చేసేటువంటి పదార్థం అది. ఆ అయిపోయినటువంటి అంటే వేగిపోయినటువంటి పోపులో ఆ బీరకాయ తొక్క పచ్చడి కలిపాడు. అంటే పోపు వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. బీరకాయ పచ్చడి తయారైపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కన్నా నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి friends. Thank you for watching friends. జై హింద్. ఇదిగో ఫ్రెండ్స్ ఇలాగా అన్నంలో కలుపుకొని వేడివేడి అన్నం తినేది ఇంక భలేగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్ పచ్చడి. ఆహా, సూపర్ బాగుందా? మీరు కూడా ట్రై చేయండి. ఓకే.